ఫ్రెండ్స్, పాతాళ లోకం గురించి మన లైఫ్లో ఒక్కసారైనా వినే ఉంటాము. ఎందుకంటే మన పూర్వీకులు వివిధ రకాల కథలను పాతాళ లోకం బేస్ చేసుకుని చెప్పేవాళ్ళు. వాటితో పాటుగా స్వర్గలోకం, అలానే నరకలోకం వీటి గురించి కూడా చెప్పేవాళ్ళు అనుకోండి. కానీ మనలో చాలా మందికి ఈ పాతాళ లోకం గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ పాతాళ లోకంలో రాక్షసులు అలానే విచిత్ర జంతువులకు మాత్రమే స్థానం ఉంటుంది. ఫ్రెండ్స్, యాక్చువల్గా పాతాళ లోకం స్వర్గలోకం కంటే చాలా అందంగా ఉంటుందంట. కానీ రియాలిటీకి వచ్చేసరికి అంతకంటే డేంజరస్ లోకం ఇంకొకటి లేదు అని చెప్తారు. ఒకవేళ దేవీ దేవతలు కానీ పాతాళ లోకంలోకి వెళ్తే వారి శక్తులన్నీ నశించిపోతాయంట. ఇది ఎంతవరకు నిజం? హనుమంతుడు కొడుకు పాతాళ లోకంలో జన్మించినప్పటికీ కేవలం ముప్పై రోజుల్లో హనుమంతుడు ఎంత పెద్దవాడో అంత పెద్దవాడయ్యాడు. ఇది ఎలా సాధ్యమైంది? ఇక్కడ పాతాళ లోకంలో నివసించే వారందరికీ ఏదంటే ఎక్కువగా భయం. అంతేకాకుండా ఈ వీడియో చివర్లో హనుమంతుడు పాతాళ లోకానికి ఎలా వెళ్ళగలిగాడు అన్న దాని గురించి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను పాతాళ లోకం గురించి ఎప్పుడూ వినని కొన్ని అద్భుతమైన రహస్యాల గురించి లాజికల్ అండ్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూపించబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాము, మన భూమి అనేది త్రీ లేయర్స్గా డివైడ్ అయి ఉంటుంది: కోర్, మ్యాంటిల్ అండ్ క్రస్ట్. ఈ కోర్, మ్యాంటిల్, క్రస్ట్లో చాలా రకాల మినరల్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఇది మనం చదువుకున్నది. అయితే మన పూర్వీకుల ప్రకారం అయితే భూమి లోపల పాతాళ లోకం ఉంటుంది. మరి ఏది నిజం? ఒకవేళ భూమిపైన జరిగే పరిస్థితుల వల్ల పాతాళ లోకం భూమి లోపలికి కూరుకుపోయిందా అన్న ప్రశ్న కూడా ఉంది. మరి ఇప్పుడున్న జనరేషన్ ప్రజలు పాతాళ లోకంకి వెళ్ళొచ్చా? ఇలాంటి చాలా ప్రశ్నలకు జవాబులు ఇప్పటిదాకా కూడా దొరకలేదు. అయితే మన సనాతన ధర్మ పురాణాల ప్రకారం అనంత బ్రహ్మాండం అనేది పద్నాలుగు లోకాలుగా విభజించబడింది. ఇప్పుడు మనం ఉంటున్నది భూలోకంలో. దీని కింద మరొక ఏడు లోకాలు ఉన్నాయి. ఈ ఏడు లోకాలకు వచ్చేసరికి భూమి కింద అతల లోకం, దాని కింద వితల లోకం, మరి దాని కింద సుతల లోకం, అలానే దాని కింద తలాతల లోకం, వాటి కింద మహాతల లోకం, అన్నిటికంటే కింద పాతాళ లోకం ఉంటుంది. ఈ అన్ని లోకాల్లో కూడా చాలా అందమైన అలానే భయంకరమైన లోకం వచ్చేసరికి పాతాళ లోకం. అయితే ఈ పాతాళ లోకం కింద వేయి పడగల శేషనాగు ఉంటుంది. యాక్చువల్ గా ఒక సైడ్ నుంచి చూస్తే ఈ శేషనాగు పైనే ఈ అన్ని లోకాలు ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇది మన భూమి బయట ఉన్న పాతాళ లోకం గురించి. భూమి లోపలే కాకుండా భూమి పైన కూడా పాతాళ లోకం లాంటి ఇంకొక లోకం ఉందా లేదా అని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన భూమిపైన పాతాళ లోకం లాంటి ఒక లోకం ఉందన్న ఆనవాలు అడ్మిరల్ రిచర్డ్ బర్డ్ అనే పేరు గల ఒక నావీ అధికారి తీసుకుని వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో నార్త్ పోల్ దగ్గరకు ఒక అడ్వెంచర్ ఫ్లైట్ కోసం రిచర్డ్ వెళ్లాల్సి వచ్చింది. రిచర్డ్ బర్డ్ కి ప్రమాదకరమైన పనులు చేయాలన్నా లేకపోతే అడ్వెంచర్స్ చేయాలన్నా చాలా ఆసక్తి ఎక్కువ.
ఇలా ఒక అడ్వెంచరస్ ఫ్లైట్ కి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా తన తన విమానం పాడైపోయింది. ఇలా పాడైన విమానంతోటి చిన్నగా విమానాన్ని ల్యాండ్ చేసి అక్కడి నుంచి చిన్న చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఆయన చాలా ఆకలితో అలానే దాహంతో బాధపడుతున్నాడు. తనకి ఎంత నీరసంగా ఉందంటే తను సరిగ్గా నడవలేకపోతున్నాడు కూడా. ఇంతలో అనుకోకుండా ఆ ప్రదేశంలో ఒక వ్యక్తి తనను పేరు పెట్టి పిలిచాడు. చాలా ఆశ్చర్యపోయి అతని వద్దకు వెళ్ళాడు రిచర్డ్. ఆ వ్యక్తి జడలు వేసుకుని సన్యాసిలాగా కనిపించాడు. ఆ సన్యాసి కొంచెం దూరం నడిచి వెళ్ళిన తరువాత ఒక గృహలో నుంచి రిచర్డ్ను బయటకు తీసుకుని వెళ్ళాడు. రిచర్డ్కు ఆ సన్యాసి ఎలాంటి పదార్థాన్ని తాగించాడంటే ఆయనకి ఆకలి కానీ దప్పిక కానీ పూర్తిగా తగ్గిపోయాయి. తరువాత ఆయన తన నగరానికి తీసుకుని వెళ్ళాడు. ఆ నగరం పేరే అగర్తా. అక్కడ రిచర్డ్ చాలామంది మనుషుల్ని చూశాడు. ఎప్పుడైతే సన్యాసి రిచర్డ్ను అగర్తా దేశపు రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళాడో అప్పుడు ఆ రాజు చెప్పిన మాటలు తెలుసుకోవడం మనకి చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ రాజు చెప్పింది ఏంటంటే, మీరందరూ యాటమ్ బాంబ్ యూజ్ చేయడం ఆపేయాలి, సమస్త మానవ జాతి నాశనం అవ్వడానికి మీరే కారణం కావద్దు అని చెప్పాడు. ఈ సంఘటన జరిగిన రెండు సంవత్సరాల తరువాత మాత్రమే హిరోషిమా అలాగే నాగసాకిపై అమెరికా ఆటం బాంబుతో దాడి చేసింది. ఇలా రాజుతో కొద్ది సమయం మాట్లాడిన తరువాత సన్యాసి రిచర్డ్ను తన ఫ్లైట్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. అప్పుడు రిచర్డ్, నా ఫ్లైట్ పాడైపోయింది, నేను ఎలా ఇంటికి వెళ్ళాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి, మీ ఫ్లైట్ బాగానే ఉంది, మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికి ఈ విధంగా చేశాము అని చెప్తాడు. అమెరికా వచ్చిన తరువాత రిచర్డ్ ఒక ప్రెస్ మీట్ పెట్టి జరిగిన విషయాన్ని అందరికీ చెప్పాలనుకున్నాడు. కానీ కానీ అప్పటి ప్రభుత్వం దానికి అంగీకరించలేదు. అయితే తరువాత తన ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తరువాత డైరీలో రాసుకున్న ఈ విషయం గురించి అందరికీ తెలిసింది. ఇప్పుడు మరొక సంఘటన గురించి తెలుసుకుందాం. ఆస్ట్రేలియాలో బ్రిగ్డెల్ కు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో కుబేపేడి అనే ఒక గ్రామం ఉంది. వింత ఏమిటంటే భూమి కింద ఈ గ్రామాన్ని కట్టుకున్నారు. అంటే ఇది ఒక అండర్ గ్రౌండ్ విలేజ్ లా చెప్పుకోవచ్చు. ఈ గ్రామంలో అరవై శాతం మంది ప్రజలు ఇలా భూమి కిందే అంటే అండర్ గ్రౌండ్ లోనే ఇల్లు కట్టుకొని ఉండడానికి ఇష్టపడతారు. సుమారు పంతొమ్మిది వందల పదిహేనులో ఇక్కడ మైనింగ్ పనులు మొదలయ్యాయి. అప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అక్కడ ఉండే ప్రజలు అక్కడి నుంచి పక్కకు మాత్రం కదిలి వెళ్ళడానికి ఇష్టపడలేదు. మైనింగ్ పూర్తయిన తర్వాత అక్కడే ప్రజలు పర్మనెంట్ గా ఇల్లు కట్టుకొని నివసించడం మొదలుపెట్టారు. ఇది పాతాళ లోకంలో ఒక భాగంగా భావిస్తారు అక్కడి ప్రజలు. ఇలాంటివన్నీ పాతాళ లోకం లాంటి లోకం మరొకటి ఉంది అని చెప్పుకోవడానికి రుజువుల్లా మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు పురాణాల రిఫరెన్స్ ప్రకారం పాతాళ లోకం గురించి చెప్పుకోవాలంటే హిందువులు ఈ రాజును అహిరావణుడు అనే పేరుతో పిలుస్తారు. ముస్లిమ్స్ లో ఈయనను హెబ్రి అని పిలుస్తారు. అలానే క్రిస్టియన్స్ ను ఈయనను లూసిఫర్ అని పిలుస్తారు. ఫ్రెండ్స్, రామాయణంలో కూడా ఈ అహిరావణుడు గురించి ఒక ప్రస్తావన కూడా ఉంది. హనుమంతుడి చేతిలో అహిరావణుడు చనిపోయినట్లుగా చెప్పబడింది రామాయణంలో. రావణుడు తన ఖజానా అంతా కూడా పాతాళ లోకంలో దాచిపెట్టాడు. అలానే అతని తమ్ముడైన అహిరావణుడిని రాజుగా చేశాడు. ఇక పాతాళలోకం యొక్క ద్వారపాలకుడు మకరధ్వజుడు. ఫ్రెండ్స్, అక్కడ నివసించే వారందరూ ఒక విచిత్ర ఆకారంలో ఉంటారు. శరీరమంతా ముళ్ళతోటి ఉంటుంది. అలా ఆకారానికి వస్తే చాలా భయంకరంగా ఒక సముద్ర జీవి ఉన్నట్లుగా ఉంటుంది. కానీ మకరధ్వజుడు మాత్రం వీళ్ళలా ఉండడు. మకరధ్వజుడు అందరితో పోలిస్తే చాలా వేరుగా ఉంటాడు. అతని శరీరం మీద ఉన్న వెంట్రుకలు కూడా వజ్రంలా మెరిసిపోతూ ఉంటాయి. ఈ మకరధ్వజుడికి అమ్మా నాన్న ఎవరో తెలీదు. కాబట్టి ఈ యొక్క ప్రశ్న తనని ఎప్పుడూ చాలా విసిగిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, పాతాళలోకంలో సూర్యుని కిరణాలు పడవు. కానీ చంద్రుడి యొక్క చల్లదనం అలానే నాగమణి వల్ల వచ్చే కాంతితోటి ఈ పాతాళ లోకమంతా విరాజమానంగా వెలిగిపోతూనే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి దారి చాలా కఠినంగా ఉంటుంది. ఇక్కడ నివసించే జీవులకు మృత్యువు అంటే భయమే లేదు. కానీ విష్ణువు యొక్క సుదర్శన చక్రానికి వీరు చాలా భయపడతారు. మకరధ్వజుడు వారి రాజు చెప్పిన ప్రతి ఆజ్ఞను కూడా శిరసావహిస్తాడు. ఈ కారణంగానే అహిరావణుడు మకరధ్వజుడిని చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. అలానే చాలా నమ్ముతాడు. ఒక సమయంలో రావణుడు రామునితో యుద్ధం చేసేటప్పుడు ఆయన సేన శక్తి తగ్గిపోవడంతో అహిరావణుడు సహాయం కోసం రావణుడు తన సైనికులను పంపిస్తాడు. ఈ విషయం మకరధ్వజుడు అహిరావణుడు చెప్పడానికి వెళ్తాడు. అదే సమయంలో మకరధ్వజుడు తన తల్లిదండ్రి గురించి అహిరావణుని అడుగుతాడు. దానికి సమాధానంగా అహిరావణుడు ఒకరోజు తనకి ఒక చేప దొరికిందని, ఆ చేపను కట్ చేసి చూస్తే అందులో ఒక దివ్యమైన రూపం ఉన్న పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, అది నువ్వే అని చెప్తాడు. దాని తర్వాత నేను నిన్ను పెంచి పోషించాను, నిన్ను అందరికంటే శక్తివంతమైన యోధుడుగా తయారు చేశాను. నువ్వు మకర జాతికి చెందిన ఒక చేప నుంచి జన్మించావు కాబట్టి నీకు మకర ధ్వజ అని పేరు పెట్టాను. కానీ నీ తండ్రి గురించి నాకు ఏమీ తెలీదు అని చెప్తాడు అహిరావణుడు. ఇంతలో అక్కడికి రావణుడి యొక్క సేన వస్తుంది. ఆ రాక్షసులందరూ మకరధ్వజుడు చూడగానే భయంతోటి చెమటలు పట్టాయి. ఇది చూసిన అహిరావణుడు వారిని అడుగుతాడు, మీరు ఎందుకు ఇలా భయపడుతున్నారు అని. అందుకు ఆ రాక్షసులు, అంత పెద్ద లంకా నగరాన్ని కాల్చివేసి వానరుడు ఈయనే అని చెప్తారు. అప్పుడు లంకా నగరంలోని పూజారి చాలా విలువైన గ్రంథాలను తీసుకుని వచ్చి రాక్షసుల యొక్క అనుమానాన్ని తీర్చారు. ఎవరైతే లంకా నగరం అంతా నాశనం చేశారో వారు శ్రీరాముడు భక్తుడైన హనుమంతుడు. ఇప్పుడు మీరు చూస్తున్న వానరుడు పేరు మకరధ్వజుడు. ఈయన హనుమంతుడిలాగే కనిపిస్తాడు అని చెప్తాడు. ఆ పూజారి దగ్గరకు మకరధ్వజుడు ఒంటరిగా వెళ్లి తన అమ్మా నాన్న గురించి అడుగుతాడు. అప్పుడు పూజారి ఈ విషయం గురించి నారద మునీంద్రుడిని అడుగు అని చెప్తాడు. అదే సమయంలో అహిరావణుడు రాముణ్ణి అలానే లక్ష్మణ్ణి అపహరించాలనుకుంటాడు. అదే సమయంలో మకరధ్వజుడు తపస్సు చేసి నారద మునీంద్రుడిని ఈ ప్రశ్న అడుగుతాడు. దానికి ఆ నారద మునీంద్రుడు మీ తండ్రి హనుమంతుడు అని చెప్తాడు. హనుమంతుడు ఎప్పుడైతే లంకా నగరాన్ని కాల్చివేసి తిరిగి ప్రయాణమయ్యాడో ఆ సమయంలో తన చెమట నుంచి ఒక చుక్క సముద్రం పై భాగంలో కదులుతున్న ఒక చేప మింగుతుంది. దీనివల్ల నువ్వు జన్మించావు అని చెప్తాడు.
ఇంకొక వైపు అహిరావణుడు విభీషణుడులాగా మారువేషం వేసుకుని రాముడు అలాగే లక్ష్మణుణ్ణి స్పృహ కోల్పోయేలా చేసి వారిని పాతాళ లోకానికి తీసుకుని వస్తారు. ఈ పాతాళ లోకం యొక్క స్పెషాలిటీ ఏంటంటే వేరే లోకాల నుంచి వచ్చిన దేవీ దేవతలు కూడా వారి పవర్స్ అన్నీ నాశనం అయిపోతాయి. అంటే వారు ఆ పవర్స్ ని యూజ్ చేయలేరన్నమాట. ఫ్రెండ్స్, మనకు చిన్నప్పుడు మనం చాలా కథలు విని ఉంటాం కదా. హనుమంతుడు చిన్నతనంలో వాయుదేవుడు వల్ల అలానే దేవి దేవతల వల్ల ఒక వరం పొందాడు. ఆ బ్రహ్మాండంలో ఎక్కడికైనా ఈ హనుమంతుడు వెళ్ళగలుగుతాడు అని. ఇప్పుడు అహిరావణుడు కాళీదేవికి రాముడిని అలానే లక్ష్మణుడిని బలిదానమిద్దామనుకుంటాడు. అప్పుడు హనుమంతుడు విభీషణుడిని సహాయంతోటి రాముడు అలానే లక్ష్మణుని వెతుక్కుంటూ పాతాళ లోకానికి వస్తాడు. అక్కడ మకరధ్వజుడు హనుమంతుడి రూపంలోనే ఉండడం చూస్తాడు. అక్కడే ఉన్న నారద మునీంద్రుడు హనుమంతుడితో ఇలా అంటాడు, ఈ మకరధ్వజుడు నీ పుత్రుడు. హనుమంతుడైన నేను జీవిత బ్రహ్మచారిని, అయితే నాకు పుత్రుడు ఎలా ఉంటాడు అని అడుగుతాడు హనుమంతుడు. నారద మునీంద్రుడు మకరధ్వజుడు గురించి మొత్తం హనుమంతుడికి చెప్తాడు. దాని తరువాత హనుమంతుడు మకరధ్వజునితోటి ఇలా అంటాడు, ఇప్పుడు నేను రాముడిని అలానే లక్ష్మణుణ్ణి విడిపించుకొని తీసుకుని వెళ్ళాలి. లోక కళ్యాణం కోసం నువ్వు నాకు సహాయపడాలి అని అడుగుతాడు. మీరు నాకు తండ్రి కావచ్చు, అయినప్పటికీ నన్ను అమ్మా నాన్నల్లాగా స్నేహంగా ప్రేమగా చూసుకున్న నా మహారాజు అహిరావణుని ఆజ్ఞను మాత్రం నేను ఉల్లంఘించలేను. దీని తరువాత హనుమంతుడితోటి యుద్ధానికి సంకేతమిస్తాడు మకరధ్వజుడు. తరువాత తండ్రి అలానే కొడుకు మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధానికి అంతమే లేదన్నట్లుగా యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే మకరధ్వజుడు తన రాజధర్మాన్ని కాపాడేందుకు యుద్ధం చేస్తున్నాడు. అలానే మరొక వైపు హనుమంతుడు తన ఆరాధ్య దైవమైన శ్రీరాముణ్ణి కాపాడేందుకు యుద్ధం చేస్తున్నారు. ఈ ఘటన అహిరావణుడు తెలుసుకున్నప్పుడు మకరధ్వజుడు గురించి తను చాలా గర్వపడ్డాడు. కొంత యుద్ధం తరువాత మకరధ్వజుడిని హనుమంతుడు తన తోక కట్టుకొని అహిరావణుడి గృహలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు హనుమంతుడు తన దివ్య దృష్టితోటి ఆ గృహలోని ఐదు మూలల్లో స్తంభాలపైన దీపాలు వెలగడం చూశాడు. ఇవి అహిరావణుని యొక్క శక్తికి మూలాలు అని అర్థం చేసుకున్నాడు హనుమంతుడు. ఈ దీపాలను ఒక్కొక్కటిగా ఆర్పడం వల్ల ఎలాంటి లాభం లేదని అర్థం చేసుకున్నాడు. అన్నిటినీ ఒకేసారి ఆర్పాలి, అప్పుడు మాత్రమే అహిరావణుణ్ణి సంహరించగలుగుతాము అని తెలుసుకున్నాడు. అలానే పంచముఖ ఆంజనేయ స్వామిగా మారి ఆ దీపాలన్నిటినీ కూడా ఒకేసారి ఆర్పేస్తాడు. తరువాత తోకకి చుట్టుకొని ఉన్న మకరధ్వజుడిని తీసుకుని రాముడి దగ్గరకు వెళ్తాడు. అక్కడే అహిరావణుడు శక్తిహీనుడైపోయాడు కదా, కాబట్టి ఆయనని సంహరించేస్తాడు. దీని తరువాత శ్రీరాముడు మకరధ్వజుడిని పాతాళ లోకానికి రాజుని చేస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు డౌట్ వచ్చే ఉంటుంది. ఏంటంటే లంకా దహనం జరిగిన ముప్పై రోజులకి రావణాసురుడి అంతం జరిగింది. ఈ ముప్పై రోజుల్లో మకరధ్వజుడు జన్మించి హనుమంతుడు అంత పెద్దగా ఎలా అయ్యాడు? ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భూలోకంలో ఒక్క రోజు పాతాళ లోకంలో మూడు వందల అరవై ఐదు రోజులతో సమానం.
అంటే పాతాళ లోకంలో టైం అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అంటే పాతాళ లోకం టైం ప్రకారం మకర ధ్వజుడికి ముప్పై సంవత్సరాలు అనమాట. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్, హనుమంతుడు పాతాళ లోకానికి ఎలా వెళ్ళాడు? అంటే ఫ్రెండ్స్, మనం చాలాసార్లు వినే ఉంటాము, బుక్స్లో చదివే ఉంటాము, పాతాళ లోకానికి వెళ్ళాలంటే ఒక గృహలో నుంచి లేదా స్వరంగ మార్గంలో నుంచి వెళ్ళాలి అని. కానీ రియల్గా ఈ ఈ పాతాళ లోకానికి వెళ్ళడానికి ఖచ్చితంగా ఏదైనా పోర్టల్ కానీ లేకపోతే వార్మ్ హోల్స్ కానీ గేట్ వేస్ కానీ యూజ్ చేసి ఉంటారు. వీటిని యూజ్ చేసుకుని ఒక డైమెన్షన్ లో నుంచి ఇంకొక డైమెన్షన్ లోకి వెళ్ళుంటారు. ఫ్రెండ్స్, మీకు కానీ పాతాళలోకం గురించి క్వశ్చన్స్ కానీ లేకపోతే ఈ వీడియోలో చెప్పుకున్న క్వశ్చన్స్ కి ఆన్సర్స్ కానీ తెలిసినట్లయితే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.